దోస్తులు అందరు ఎట్లుంటారు మరి? మంచిగా ఉన్నారులే. ఈ రోజైతే నేను ఒక ఎమ్మీ ఎమ్మీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. అది కూడా గోధుమ పిండితో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇదైతే మనకి ఆశీర్వాద్ వాళ్ళ గోధుమ పిండితో చేస్తున్నాను. చాలా స్మూత్గా టేస్టీగా వస్తుంది. ఒకవేళ అది లేకపోతే మన ఇంట్లో మనం పట్టించుకున్న గోధుమ పిండి ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు. గోధుమ పిండి తీసుకొని దాంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ కారం ఏం వేయట్లేదు. దాని ప్లేస్లో కచ్చా పచ్చగా దంచుకున్నటువంటి మిరియాలు ఉంటాయి కదా, అవి వేసేసుకొని నూనె వేడి చేసి పెట్టేసుకున్నాను. ఆ యొక్క వేడి వేడి నూనె ఆ యొక్క పిండిలో వేసేసి మంచిగా అంతా కలిసేలాగా ముందు కలిపేసుకోవాలి. మనం వేసిన ఆయిల్, ఉప్పు, మిరియాలు, మిరియాల పౌడర్ ఇవన్నీ కూడా పిండిలో మంచిగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం ఆయిల్ వేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే మనం చేసేటువంటి రెసిపీ ఏంటంటే క్రిస్పీగా రావడం కోసం. మనం అంతా కలిపేసుకున్నాక పిండిని ఇలా ముద్దలా చేస్తే అది ముద్ద అవ్వాలి. అలా వచ్చింది అంటే మనం చేసుకున్న రెసిపీ క్రిస్పీగాను టేస్టీగాను వస్తాయి అన్నమాట. తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసి దీన్ని చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ చేసుకున్నప్పుడు పిండి ముద్ద ఎలా తయారు చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ మెత్తగా ఉండద్దు, గట్టిగా ఉండద్దు. ఇలా వేలుతో ప్రెస్ చేస్తే ఇలా ఉండాలి. తర్వాత దీన్ని ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళా పిండిని మరొక రెండు నిమిషాలు సాఫ్ చేయాలి. ఎప్పుడైనా మనము చపాతీలు చేసుకున్నా, పూరీలు చేసుకున్నా, పిండిని తడుపుకున్నప్పుడు, ఏ రెసిపీ చేసుకున్నా పిండిని తడుపుకున్నప్పుడు చేసేటప్పుడు మళ్ళీ ఒక్కసారి పిండిని సాఫ్ చేసుకోవాలి. అప్పుడే ఆ యొక్క రెసిపీ అనేది మంచిగా టేస్టీగా వస్తుంది. ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. తర్వాత వీటిని మంచి సాఫ్ చేసుకున్నాక చిన్న చిన్నగా పిండి ముద్దలాగానైతే తయారు చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క చపాతీ చేసుకోవడం కోసం అన్నమాట. ఇక్కడ నేను చేసే రెసిపీ ఏంటనుకుంటున్నారా? పొరలు పొరలుగా వచ్చేటువంటి పూరీలు. పూరీలు అంటే మెత్తగా ఉంటాయి కదా, కానీ మెత్తగా ఉండాలన్నమాట. క్రిస్పీగా వస్తుంది, టేస్టీగా వస్తుంది. మనకి పూరి అయితే కొంచెం మందంగా చేస్తాం కాబట్టి అప్పుడు అక్కడ మనకి అది క్రిస్పీగా రాకుండా మెత్తగా వస్తుంది. కానీ ఇక్కడ పల్చగా చేసుకుంటాము, క్రిస్పీగా వస్తుంది. తర్వాత ఇక్కడ చేసేటువంటి ప్రాసెస్ వేరు. చూడండి, ఇలా నేను అన్ని ఒకే సైజులో ఉన్నటువంటి పిండి ముద్దలా తయారు చేసుకొని తర్వాత పీట పైన కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మనం చపాతీలాగా సన్నగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసేసుకుని అన్ని చపాతీలను పక్కన పెట్టేసుకోవాలి. అలా అన్ని చపాతీలు పక్క పక్క పక్కన పెట్టేసుకుని అన్ని ఒకే సైజులో వచ్చేలాగా చూసుకోవాలి. అలా అన్ని చపాతీలు చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ యొక్క రెసిపీ చేసుకోవడం అయితే చాలా ఈజీ. మనము ఒక్కరమైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చపాతీలు తాల్చుకోవడానికి మాత్రమే టైం పడుతుంది, తర్వాత చేసుకోవడం ఈజీగా ఉంటుంది. అయితే చపాతీ అనుకుంటే అంత ఈవెన్గా వచ్చేలాగా చే చేసుకోవాలి. ఒక దగ్గర దొడ్డుగా, ఒక దగ్గర సన్నగా వస్తే అది టేస్ట్ అయితే మంచిగా ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. అంచులు అనేటువంటి సన్నగా వచ్చేలాగా ట్రై చేయాలి. తర్వాత ఈ యొక్క ఎడ్జెస్ అనేటివి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకి స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. అందుకని మనం చపాతీ చేసుకున్నప్పుడు ఎంత మనం స్క్వేర్ రెక్టాంగిల్ అన్నా కానీ మనం రెగ్యులర్గా చపాతీ చేయడం, రౌండ్గా చేయడం అలవాటు అయిపోతుంది కాబట్టి అలా రాదు. తర్వాత వీటిని అన్ని సేమ్ ఈక్వల్ బాక్సెస్ లా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుల అడ్డంలో ఈక్వల్గా వచ్చేటట్టుగా బాక్సులు కట్ చేసుకొని అలా ఒక్కొక్క పీస్ తీసుకొని వాటిని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చే సారీ, నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని మోల్చండి. రెండు కార్నర్స్ని ఫ్రంట్ సైడ్ అనేసి, మళ్ళీ ఇంకొక రెండు కార్నర్స్ రివర్స్ సైడ్ అనాలి. అంతే. ఆ యొక్క షేప్ ఇలా వస్తే మంచిగా అనిపిస్తుంది చూడండి. అక్కడ మనం అంటించేటప్పుడు ఒకవేళ అంటుకోలేవనుకుని చేతి కొంచెం పదన పెట్టుకునైనా చేసుకోవచ్చు. అలా అన్నింటిని చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఇదిగో చేసేసి అన్ని పెట్టేసుకున్నాను. ఈజీ, మీకు తెలిసిన ఆ యొక్క స్క్వేర్ బాక్స్ ఒక టూ కార్నర్స్ వచ్చేసి ఆపోజిట్ టూ కార్నర్స్ ఫ్రంట్ అనేసి, ఇంకో ఆపోజిట్ టూ కార్నర్స్ బ్యాక్ అనేసుకోవాలి, బాగుంటాయి. తర్వాత ఆయిల్ మంచిగా వేడైన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకొని, అలా ముద్దలుగా ఉన్నాయి ఏం కాదు, మనం ఆయిల్లో వేయగానే అన్ని సపరేట్ అయిపోతాయి కాలగానే. తర్వాత వాటిని తీసేసుకొని మంచిగా కలర్ మారాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి ఒక టిష్యూ పేపర్ పైన వేసేసుకొని చల్లారిన తర్వాత మనం ఒక ఎయిర్టెల్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. చూడండి, నేను గోధుమ పిండితోనే ఎన్ని రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ఏంటంటే ఎప్పుడు బియ్యం పిండితోనైనా కాకుండా ఇలా గోధుమ పిండితో కూడా అప్పుడప్పుడు చేసుకున్నాం అనుకుని టేస్టీ టేస్టీగా ఉండేటువంటి పిల్లలకి ఏంటంటే ఎప్పుడు మురుకులు అప్పాలు అవి అంటే బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా, కొంచెం షేప్ మారి కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంటే ఇష్టంగా తింటారు. మనము ఎప్పుడైనా కానీ బయట ఫుడ్ని అవాయిడ్ చేసి ఇంట్లోనే ఈ విధంగా.
ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.